తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Bharat Pakistan సరిహద్దుల్లో పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. పాకిస్తాన్ భారత్ కొట్టిన ఎదురు దెబ్బకు అతలాకుతలమైనట్టుగా తెలుస్తుంది. పాకిస్తాన్లో జరిగిన నష్టం ఎంత అన్నది మరి కాసేపట్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇదిలా ఉంటే భారత్ దాడులతో సమాధానం లేకుండా పోయిన పాకిస్తాన్కు మరోవైపు బలూచిస్తాన్ ఆర్మీ కూడా ముప్పేట దాడి చేస్తోంది. సరైన సమయంలో స్పీడ్ పెంచి పాక్ సైన్యంపై విరుచుకుపడుతోంది. పాక్ నుంచి తాము విముక్తి పొందడానికి ఇంతకు మించిన తరుణం రాబోదని బిఎల్ఏ నాయకులు భావించి పాక్ భరతం పడుతున్నారు. భారత్ దాడి చేస్తున్న సమయంలోనే పాకిస్తాన్ సైన్యం దాని నిఘా కమ్యూనికేషన్ టవర్లను లక్ష్యంగా చేసుకొని రిమోట్ కంట్రోల్డ్ ఐఈడీలు, ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్లు ఉపయోగించి దాడి చేస్తోంది. బలూచ్ లిబరేషన్ ఆర్మీ దాడులను కాచుకోలేక పాక్ సైన్యం చెతికిల పడుతోంది. పాకిస్తాన్ ఆర్మీకి చెందిన అనేక స్థావరాలపైన అనేక గ్రెనేడ్లను విసిరింది బిఎల్ఏ. అనేక మంది సైనికులను చంపామని ప్రకటిస్తోంది బిఎల్ఏ. పాక్లోని ప్రధాన భూభాగం క్వెటాను బలూచిస్తాన్ స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. బలూచ్ ఆర్మీతో పోరాడలేక పాక్ సైన్యం చేతులెత్తేసిందని, దీంతో క్వెటా బిఎల్ఏ స్వాధీనమైందని సమాచారం అందుతోంది. పాకిస్తాన్ ఆర్మీకి ప్రజలు ఎవరూ సహకరించకూడదని హెచ్చరికలు జారీ చేసింది. ఎవరైనా వారికి సహకరించినా సమాచారం అందితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని తెలిపింది. బలూచ్ స్వతంత్ర పోరాటంలో భాగంగా పాక్లోని 6 ప్రాంతాలపై దాడులు చేసినట్టు బిఎల్ఏ ప్రకటించుకుంది. గురువారం ఉదయం బలూచ్ వేర్పాటువాదుల దాడుల్లో 14 మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. బలూచిస్తాన్ ప్రావిన్సుల్లోని బోలాన్, కేచ్ ప్రాంతాల్లో జరిగిన 2 వేర్వేరు దాడులకు బలూచ్ లిబరేషన్ ఆర్మీ బాధ్యత వహించినట్లు ప్రకటించింది. 2 వారాల కిందట ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. పాక్ సైనిక వాహనాన్ని బిఎల్ఏ ఐఏడితో పేల్చేయడంతో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్లో అత్యంత విలువైన సహజ వనరులు కలిగిన ప్రాంతమే బలూచిస్తాన్. పాక్ పాలకుల పక్షపాత వైఖరి కారణంగా దశాబ్దాల కిందటి నుంచే బలూచిస్తాన్ పోరాటం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరుతో ఏర్పాటైన దళం ఇటీవల పాక్ సైన్యంపై భారీ దాడులకు పాల్పడుతోంది. భారత్ అటాక్తో పాన్ అనిశ్చిత స్థితిలో ఉంది పాకిస్తాన్. బిఎల్ఏ దాడులను తీవ్రతరం చేసింది. బలూచిస్తాన్ స్పీడ్ చూస్తుంటే అతి త్వరలోనే పాక్లోని మరికొన్ని భూభాగాలను స్వాధీనం చేసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.